పాఠక మహాశయులకు క్రొవ్విడి వెంకటరాజారావు నమస్సులు. ముందుగా మీరందరూ కథను విని ఆ తరువాత సబ్స్క్రైబ్ చేసి మీ మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేసి వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించి నా ఈ ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడాలని మనఃపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. ఈనాడు మనం సకల పాపాలు హరింపజేసే కండుముని చరిత్రను తెలుసుకుందాం. ఈ కథ బ్రహ్మపురాణం నుండి సేకరించాను, వినండి. సర్వశుభాలను ప్రసాదించే పురుషోత్తమ క్షేత్రంలో ఉన్న గోమతీ నదీ తీరంలో పుణ్యాశ్రమం అనే గ్రామంలో కండుముని తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఎండాకాలంలో పంచాగ్నుల మధ్యలో నిలబడి, వర్షాకాలంలో తడుస్తూ, శీతాకాలంలో తడిబట్టలు కట్టుకుని మహాకఠోరంగా దీర్ఘమైన తపస్సు కొనసాగించాడు. ఆయన తపోవేడికి ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. ఇది గమనించిన ఇంద్రుడు ఎలాగైనా ఆయన తపస్సు భంగం చేయాలని భావించి అందుకై ప్రమ్లోచ అనే అప్సరసను నియోగించి పంపాడు. రమణీయమైన పరిసరాలతో, పక్షుల కిలకిలారావాలతో, చక్కటి సెలయేరులతో మనోహరంగా ఉన్న కండుముని ఆశ్రమ ప్రాంతానికి వెళ్ళింది ఆమె. అక్కడ అనుకూలమైన ఒక చోట కూర్చొని మధురంగా గానాలాపన చేయసాగింది. ప్రమ్లోచ మధుర గానానికి కండుముని మనస్సు చెలించింది. నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. వెంటనే లేచి ఆ గానం వినిపించిన దిశగా బయలుదేరి వచ్చి అక్కడ దివ్య సౌందర్యంతో మెరిసిపోతున్న ప్రమ్లోచను చూచాడు. ఆమె అందానికి ఆశ్చర్యపోయాడు కండుముని. ఆమెతో, సుందరి, ఎవరు నీవు? నీ గానం నా మనసును దోచింది. నీ పేరేమిటో చెప్పు అని ప్రశ్నించాడు. నేను ఒక అనాథనని, తమరి సేవ చేయటానికై వచ్చానని, తమరి ఆశ్రమంలో కాస్త చోటు కల్పిస్తే మీ ఆజ్ఞలను శిరసావహిస్తూ మీ పాదదాసిగా ఉంటానంటూ కండుమునితో చెప్పింది ప్రమ్లోచ. ఆయన ఆమె విన్నపాన్ని మన్నించాడు. తన ఆశ్రమంలోనికి తీసుకువచ్చాడు. ప్రమ్లోచతో ఆశ్రమంలోనికి అడుగుపెట్టిన కండుముని వెంటనే తన తపోశక్తితో నవయవ్వన పురుషుడిగా మారిపోయాడు. దివ్య సుందర రూపంతో ప్రకాశిస్తున్న కండుముని నూతన రూపం చూసి ప్రమ్లోచ ఆశ్చర్యపోయింది. ఇక ఆనాటి నుంచి కండుముని జపం, తపం, హోమం అన్నీ విడిచిపెట్టి రాత్రనక పగలనక ప్రమ్లోచతో సకల సుఖభోగాలు అనుభవించాడు. అలా వారిద్దరూ ఎన్నో సంవత్సరాలు సంభోగ సుఖాలలో మునిగిపోయారు. ఒకనాడు కండుముని ఉదయాన్నే లేచి కుటీరం నుంచి బయటకు బయలుదేరాడు. ఆయన్ని చూసి, స్వామి, ఎక్కడికి వెడుతున్నారు అని అడిగింది ప్రమ్లోచ.
తెల్లవారింది, సంధ్య వార్చాలి కదా, అందుకే వెడుతున్నానని చెప్పాడాయన. ఆ మాటలు విని ప్రమ్లోచ ఒక్కసారిగా ఫక్కున నవ్వి, ధర్మజ్ఞ, తమరి అనుష్ఠానం ఏనాడో గతించింది, ఇప్పుడేమిటి క్రొత్తగా సంధ్యావిధి అంటున్నారని పలికింది. ఆమె మాటలు విని ఆశ్చర్యపోతూ, ఏమిటి నువ్వు అంటున్నది? నిన్ననే కదా నీవు నాకు కనిపించింది, ఎందుకు పరాచికాలాడతావు? నిజం చెప్పు అని అడిగాడు. స్వామి, నా మాటలు నిజమే. మీరు నేను కలిసి సుఖభోగాలు అనుభవించి కొన్ని వందల సంవత్సరాలు గడిచిపోయాయి. సరిగ్గా చెప్పాలంటే 900 సంవత్సరాల 6 మాసాల 3 రోజులు అయ్యిందని చెప్పింది ప్రమ్లోచ. అది వినగానే కండుమునికి జ్ఞానోదయమైంది. తనెంత పొరపాటు చేశాడో అర్థమైంది. అయ్యో, నేనెంత మోహంలో పడిపోయాను, ఎంత ఘోరమైన అపచారాన్ని చేశాను, ఇన్ని సంవత్సరాలు నేను చేసిన తపస్సంతా వ్యర్థమైపోయింది కదా, నా వివేకం ఏమైపోయింది, కామ ప్రభావానికి నేను ఎలా లొంగిపోయాను, నేను చేసిన పుణ్యకర్మలన్నీ తుచ్చమైన కామం బారిన పడి సర్వనాశనమైపోయాయే, ఇక ఇప్పుడేమి చెయ్యాలి, నా గతి ఏమిటి అని చింతించి ఎదురుగా ఉన్న ప్రమ్లోచతో, ఛీ పాపాత్మురాల, నీ వల్లనే నాకు ఈ దుర్గతి పట్టింది. తుచ్చుడైన ఆ ఇంద్రుడు పంపగా వచ్చి నా తపస్సును భంగం చేసి నన్ను సర్వభ్రష్టుణ్ణి చేశావు. తప్పో ఒప్పో ఇన్నాళ్ళు నాతో ఉన్నావు కాబట్టి నిన్ను భస్మం చేయను. అయినా ఇందులో నీ తప్పే ఉంది. నీ ప్రభువు చెప్పిన పని చేశావు అంతే. నేనే ఇంద్రియ నిగ్రహాన్ని కోల్పోయి నీ వలలో చిక్కుకున్నాను. తప్పంతా నాదే. ఇక నీవిక్కడ ఉండతగవు, నీ లోకానికి తిరిగి వెళ్ళిపో అని గర్జించాడు కండుముని. తపోధనుడైన ఆయన మాటలు వినగానే ఒళ్ళంతా జలధరించి చెమటలు పట్టాయి ప్రమ్లోచకు. మరేమీ మాట్లాడకుండా అక్కడ నుంచి బయలుదేరింది. ఆశ్రమం దాటి వనంలోకి వచ్చింది. తన ఒంటికి పట్టిన చెమటను అక్కడున్న చెట్ల చిగుళ్లతో తుడుచుకుంది. వెంటనే ఆమె శరీరం ఒక్కసారిగా పులకరించింది. ఆ చెమట బిందువులు గర్భాన్ని ధరించాయి. అది తెలియని ఆమె ఆకాశ మార్గాన తన లోకానికి వెళ్ళిపోయింది. ఆ వనంలోని వృక్షాలు చెమట బిందువులలో ఉన్న గర్భాన్ని సంరక్షించాయి. దినదినాభివృద్ధి చెందిన ఆ గర్భం నుంచి మారిష అనే వనకన్య జన్మించింది. ఆమె కాలాంతరంలో ప్రాచేతసులకు భార్య అయింది. దక్షుడు ఆమెకు జన్మించిన పుత్రుడే. కండుముని ప్రమ్లోచ వెళ్ళిపోగానే ఎంతో పశ్చాత్తాపపడి తను చేసిన పాపం నుండి విముక్తి పొందటానికి పురుషోత్తమ క్షేత్రానికి చేరుకొని ఎలాంటి కోరికలు లేకుండా నిశ్చల చిత్తంతో అహంకార మమకారాలను త్యజించి పురుషోత్తముణ్ణి ధ్యానిస్తూ భక్తి ప్రపత్తులతో ఆయన మహిమలను లీలలను వేనోళ్ల కీర్తిస్తూ చివరకు పునరుత్పత్తి రహితమైన ముక్తిని అందుకున్నాడు.